ఈ రోజుల్లో ప్రతి ఒక్క యూత్, ప్రతి ఒక్క ఫ్యామిలీ సినిమా థియేటర్లకి చూడొచ్చు. ఎందుకంటే అంత బాగా తీశారు సినిమా.
కంపెనీలు అన్నింటికి లాభాలే లాభాలు, లాభాలే లాభాలు. ఎందుకంటే అనా చెప్తున్నా కదా, ఈ రోజు హేటర్ vijay deverakonda హేటర్స్ కి మాత్రం నిద్ర పట్టద్దు.
హాయ్, I'm Prakash. ఇక్కడ హైదరాబాద్లోని ఐమాక్స్ థియేటర్లో ఒక మంచి సినిమా అయితే రిలీజ్ అయింది. ఒక family oriented cinema, family star అనే సినిమా. vijay deverakonda, Mrunal Thakur చాలా బాగా యాక్టింగ్ చేశారని అంటున్నారు. సో ఇక్కడ చాలా బాగా మంచి రివ్యూస్ వస్తున్నాయి. సో ఇక్కడ మిక్స్ మిక్స్డ్ టాక్స్ కూడా ఇస్తున్నారు, మిక్స్డ్ రివ్యూస్ కూడా ఇస్తున్నారు. మూవీ బాగాలేదని అంటున్నారు, బాగుందని అంటున్నారు. కొంతమంది రివ్యూస్ రివ్యూవర్స్ని, కొంతమంది ఐమాక్స్ థియేటర్ రివ్యూవర్స్ని అడిగి ఒకసారి తెలుసుకుందాం.
మూవీ మాత్రం సూపర్ ఉందన్న. ఈ మూవీ గురించి ఆ రాజుగారు కొరకు మా ఎంఎంఎన్ రాజు గారు టూ హండ్రెడ్ టికెట్ తీసుకొని మా అందరికి సినిమా చూపించాడు ఫ్రీ మూవీ. ఈ రోజుల్లో ప్రతి ఒక్క యూత్, ప్రతి ఒక్క ఫ్యామిలీ సినిమా థియేటర్లకి చూడొచ్చు. ఎందుకంటే అట్లా బాగా తీశారు సినిమా. ఈ రోజుల్లో ఇలాంటి సినిమా రాలేదంటే ఈ సినిమా వల్ల యూత్ కు ఒక మెసేజ్ పాస్ అయ్యేశాడు రాజు గారు. రిలేషన్స్ ఎలా ఉండాలనేది సమాజానికి చూపించినందుకు వన్స్ అగైన్ thank you రాజు గారు. సినిమాలో ఫ్యామిలీ ఎలా ఉండాలి, ఫ్యామిలీతో ఎలా ఉండాలి, ఒక మధ్య వ్యక్తి, మధ్య తరగతి వ్యక్తి ఎలా ముందుకు వెళ్తాడో ఈ సినిమా వల్ల చాలా మందికి ఇన్స్పిరేషన్ అవుతుంది ఈ మూవీ.
అనా చెప్తున్నా కదా, ఈ రోజు హేటర్ vijay deverakonda హేటర్స్ కి మాత్రం నిద్ర పట్టద్దు. ఎందుకంటే హిట్ కొట్టాడు. మినిమం మనం చెప్తున్నా, నేను మినిమం వంద కోట్ల నుంచి లెక్క మొదలు పెడతా, ఆ తర్వాత ఎంత కొట్టింది అనేది నాకు సంబంధం లేదు. మినిమం వంద కోట్లు లెక్క లెక్క మనం స్టార్ట్ చేసే వంద కోట్ల నుంచి లెక్క. ఇదిగో ఈరోజు నైన్టీ ఎంఎం రాడ్ కంపెనీలు అన్నింటికి లాభాలే లాభాలు, లాభాలే లాభాలు. ఎందుకంటే ప్లీజ్ థియేటర్స్ ఎవరైనా ఉంటే ఈ థియేటర్ సైడ్ మాత్రం రాకండి. ఎందుకంటే vijay deverakonda ఫేవరెట్ ఫ్యాన్స్ మాత్రం మండిపోయి ఉన్నారు. ఫ్లాప్ అని చెప్తే మాత్రం లైగర్ వాళ్ళు కొట్టినట్టు కొడతారు గ్యారంటీగా. సీతారామంలో కానీ లే వేరే వేరే సినిమాలో కానీ ఆమె ఎంత డీసెంట్ గా చేసిందో అంతే డీసెంట్ గా చేసింది. ఆమె గురించి చెప్పేది ఏం లేదు. మేబీ సెకండ్ హాఫ్ లో దిల్ రాజు మామయ్యకి కొంచెం కోపం వచ్చి రెమ్యూనరేషన్ కట్ చేసి ఉంటున్నాడు, అస్సలు మాట్లాడలేదు సెకండ్ హాఫ్ లో అయితే. కొన్ని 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 సీన్ల సెంటిమెంట్ బాగా వర్కౌట్ అయిందన్న. అంటే చూస్తున్నా నా పక్కన ఎవరో ఉన్నారు, ఆయన కళ్ళలోంచి నీళ్ళు వచ్చేసింది. ఆ విషయం నేను చూసిన, చాలా బాధపడ్డాడు పాపం ఆయన.
మాత్రం బంపర్ హిట్ అన్న. vijay deverakonda కెరియర్ లో మంచి బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. ఒక ఫ్యామిలీ సినిమా మనకు ఒక సమ్మర్ లో మంచి సినిమా అనుకోవచ్చు. ఛానల్ తర్వాత మనం ఒక కామెడీ సినిమా చూసాం, ఇంతకుముందు టీచర్ చూసాం, ఒక కామెడీ ఎంటర్టైన్మెంట్, అది కూడా బ్లాక్ బస్టర్ కొట్టింది. ఇది ఒక ఫ్యామిలీ సినిమా, పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. vijay deverakonda కెరియర్ లో మళ్ళీ గీతా గోవిందం ఎంత బ్లాక్ బస్టర్ కొట్టిందో ఇది కూడా అంత కనెక్ట్ అవుతుంది సినిమా చాలా బాగుంది. ఒక middle class star star family character ఎలా ఉందో సినిమా, ఒక స్టార్ ఫ్యామిలీ ఎలా ఎలా ఉంటుందో ఒక ఫ్యామిలీలలో ఒక మిడిల్ క్లాస్ వాళ్ళ ఎంటర్టైన్మెంట్ అందరు ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ ఎంజాయ్ చేయొచ్చు, చూడొచ్చు. ప్రతిదీ మనం చూసినా కొద్దిగా హార్ట్ టచింగ్ ఉంటది. చాలా ఒక ఈ సమ్మర్ కి మంచిగా ఒక ఫ్యామిలీ, చిన్న వాళ్ళు పెద్దోళ్ళు అందరూ వచ్చి సినిమా ఎంజాయ్ చేసిపోతారు. సినిమా ఫైట్స్ కూడా ఒక డిఫరెన్స్ ఫైట్స్ చాలా బాగున్నాయి, సూపర్ ఉన్నాయి.